దెందులూరు నియోజకవర్గంలో ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ ఆధ్వర్యంలో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు 75వ జన్మదిన వేడుకలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఏలూరు ఫైర్ స్టేషన్ సెంటర్ వద్ద గల స్వర్గీయ అన్న నందమూరి తారక రామారావు గారి విగ్రహానికి దెందులూరు నియోజకవర్గం కూటమి నాయకులతో కలిసి దెందులూరు ఎమ్మెల్యే శ్రీ చింతమనేని ప్రభాకర్ పూలమాల వేసి ఘన నివాళులర్పించారు. అనంతరం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు 75వ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని ఏలూరులోని సర్వజన ఆసుపత్రిలో దెందులూరు నియోజకవర్గ కూటమి నాయకులతో కలిసి పండ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ మాట్లాడుతూ రాష్ట్ర అభివృద్ధి కోసం అహర్నిశలు శ్రమిస్తున్న రాష్ట్ర ముఖ్యమంత్రి, టీడీపీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి భగవంతుడు నిండు నూరేళ్లు ఆయుష్లతో పాటు సంపూర్ణ ఆయురారోగ్యాలను అందించాలని, రాష్ట్రాన్ని సుభిక్షంగా సంక్షేమంగా పరిపాలించే శక్తి సామర్థ్యాలను మరింతగా వారికి అందించాలని దెందులూరు నియోజకవర్గం ప్రజల తరపున కోరుకున్నట్లు తెలిపారు.
నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు నాయకత్వం, లోకేష్ బాబు నాయకత్వం, నాయకత్వం.
CM sir.
చంద్రబాబు గారి నాయకత్వం, చింతమనేని నాయకత్వం, చింతమనేని నాయకత్వం.
అన్న మూడు బళ్ళు వస్తాయి అన్న వెనక్కి వెళ్తే.
నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, తెలుగుదేశం.
అన్నా ఆగు, ఎమ్మెల్యే మాట్లాడేటప్పుడు ఆగు, చెప్తున్నారు కదా. చంద్రబాబు గారు బర్త్డే అదే నువ్వు కూడా ఓకే.
జై జై బాబు.
చంద్రబాబు గారి నాయకత్వం. ఈరోజు చంద్రబాబు గారి బర్త్డే అమ్మా. ఏం కర్మ వచ్చిందంట? ఏం చేద్దాం తాగమండి.
గౌరవ ముఖ్యమంత్రి మరియు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క జన్మదినం సందర్భంగా ఈ హాస్పిటల్లో ఫ్రూట్స్ పంపిణీ కార్యక్రమాన్ని నియోజకవర్గం తరఫున చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి నాయకులు, కార్యకర్తలు, కూటమి నాయకులకి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాం. ఇంకా 10 కాలాల పాటు ఆయనకి భగవంతుడు ఆయుర ఆరోగ్య ఇవాళ ఐశ్వర్యాలు అక్కర్లా, ఆయుర ఆరోగ్యాలు ఇచ్చి ఇంకా పేదరికంలో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మరింత అభివృద్ధి పదం వైపు తీసుకెళ్లేంత శక్తిని, సామర్థ్యాన్ని, ధైర్యాన్ని ఆ భగవంతుడు కలగజేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఎస్ఎంఆర్ వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ రూపంలో అదృష్టం మీ ఇంటి తలుపు తడుతోంది. మీరు ఊహించని విలువైన ఆస్తిని డ్రాలో గెలుచుకుని అదృష్టవంతులు కండి. నెల నెలా తేలిక వాయిదాలతో మీ పిల్లలకు ఉజ్వలమైన భవిష్యత్తును విలువైన ఆస్తి రూపంలో అందించండి. లక్కీ డ్రాలో duplex house, independent house, apartments, open plots తో పాటు ఒక కారును గెలుచుకునే అద్భుత అవకాశం. ఈ స్కీమ్లో చేరి మిమ్మల్ని మించిన అదృష్టవంతులు ఎవరూ లేరని నిరూపించండి. ఒకటవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక హోండా అమేజ్ కార్. రెండవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక టయోటా టైజర్ కార్. మూడవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక కియా సోనెట్ కార్. నాలుగవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక వోక్స్వాగన్ వర్టస్ కార్. ఐదవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక హుండై క్రెటా కార్. ఆరవ నెలలో 3 డూప్లెక్స్, ఒక విల్లా, 9 2 BHK అపార్ట్మెంట్లు, ఒక స్కోడా స్లావియా కార్ను గెలుచుకోండి. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల రెండవ ఆదివారం డ్రా తీయబడును. లక్కీ డ్రాలో ప్రాపర్టీస్ పొందినవారు తరువాతి నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ లభిస్తుంది. ముఖ్య గమనిక, 75 మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. కాలపరిమితి కేవలం 6 నెలలు మాత్రమే. Address: Prashanth real estates, Canara bank line, Powerpet, Eluru. Phone 9505288786.